Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో వచ్చేసి నాకెంతో ఇష్టమైన fish pachadi, చేప పచ్చడి చేస్తున్నాను. ఇది కేవలం నా కోసం మాత్రమే చేసుకుంటున్నాను, ఎందుకంటే మా ఇంట్లో చేపలేం అంత ఎక్కువ తినరు. సో నాకేమో చేప అంటే కొంచెం ఇష్టం అనమాట. సో నా కోసం నేను చేపల పచ్చడి చేసుకుంటున్నాను. అది ఉందనుకోండి ఎంచక్కా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక మొక్క వేసుకొని అన్నం తినేయచ్చు కడుపు నిండాన. సో అందుకని చెప్పేసి ఇవాళ చేపల పచ్చడి చేస్తాను. చివరి వరకు చూడండి, రెసిపీ చివరిలో ఉంటుంది. సో దానికి కావాల్సిన ప్రిపరేషన్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు బయట పెడితే పాడవకుండా ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా నిమ్మకాయలు తెచ్చారనమాట ముందు రోజు మా ఆయన. సో అవైతే ఉన్నాయి, ఇంక అందుకని నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టుకుందామని ఫిక్స్ అయ్యాను. నిమ్మకాయ పచ్చడి కనుక ఉంటే ఎంచక్క పుల్ల పుల్లగా మజ్జిగన్నంతో నిమ్మకాయ పచ్చడి ఎంత బాగుంటుందోనండి. అందుకే నిమ్మకాయ పచ్చడి కూడా పెడదామని చెప్పేసి ఇక్కడ నిమ్మకాయలను అయితే కడిగేశాను. కడిగేసి ఇలా క్లాత్ తోటి తుడిచేస్తున్నా, అంటే నిలవ ఉండాలి అంటే తడి ఉండకూడదు కదా. సో అందుకని ఫస్ట్ నిమ్మకాయలను అయితే ఇలా తుడిచేస్తున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే నేను కట్ చేసి ఊరబెట్టేస్తాను. టూ త్రీ డేస్ తర్వాత దానికి తాలింపు అయితే పెడతానమాట. సో ఫస్ట్ అయితే నిమ్మకాయల్ని నీట్గా కడిగి తుడిచి పెట్టేశాను, అది కొంచెం ఆరాలి. ఈ లోపల నేను బ్రెడ్ క్రమ్స్ అయితే చేసుకుంటున్నానండి. ఇది దేనికి అంటే పిల్లలు ఒక టూ త్రీ డేస్లో వచ్చేస్తారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా స్నాక్స్ ఎక్కువ అడుగుతారు. వాళ్ళు రోజంతా వాళ్ళు పప్పన్నం, పెరుగన్నం, చారన్నం తినేసి ఉండిపోతారు. కానీ ఈవినింగ్ స్నాక్స్ అయ్యేసరికి ఏదో ఒకటి స్నాక్ కావాలన్నమాట పిల్లలకి. సో అప్పుడు అప్పటికప్పటికే ఇవన్నీ చేసుకోవాలి అంటే అవ్వదు కదా. అందుకని చెప్పి ఈరోజు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టుకోవడం కానీ, తర్వాత బ్రెడ్ క్రమ్స్ అన్నీ చేసి పెట్టుకుంటున్నాను. ఈ బ్రెడ్ క్రమ్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, మనం బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్రెడ్ క్రమ్స్ని ఇలాగా మిక్సీలో కానీ చాపర్లో కానీ వేసేసి ఇలా ఫస్ట్ బాగా పౌడర్ లాగా చేయండి. మీకు ఆ చుట్టూ ఎడ్జెస్ కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న ఎడ్జెస్ తీసేయాలి అనుకుంటే తీసేసేయండి. అప్పుడు మీకు బ్రెడ్ క్రమ్స్ అనేవి చాలా వైట్గా వస్తాయి అన్నమాట. లేదు పర్లేదు ఇంట్లోనే కదా మనకి ఎవరు చూస్తారు అనుకుంటే ఇప్పుడు ఇదిగోండి నాకులాగా మొత్తం అంతా కూడా మిక్సీలో ఇలా పౌడర్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద కడాయి తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో ఇదంతా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండండి. ఆ వేడికి ఆ బ్రెడ్ క్రమ్స్ అనేవి బాగా అందులో ఉన్న మాయిశ్చర్ అంతా పోయి డ్రైగా అయిపోద్ది అనమాట, పొడి పొడిగా. లేదు ఎండలో పెట్టుకుంటాము అనుకుంటే పెట్టుకోవచ్చు ఎండలో కూడా, కాకపోతే ధూళి అలాంటిది ఏదైనా పడుతుంది కదా. సో దానికంటే కూడా ఇలాగ ఒక పెద్ద కడాయిలో వేసేసి ఫస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో ఇంకొక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేస్తే ఆ వేడికి ఆ బ్రెడ్ క్రమ్స్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోయి బాగా క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. ఆ తర్వాత చల్లారిన తర్వాత మనం దాన్ని స్టోర్ చేసుకోవడమే. ఫ్రిడ్జ్లో అవసరం లేదు, బయటే స్టోర్ చేసుకోవచ్చు. సో ఒకవైపు అదైతే అలా సిమ్లో పెట్టాను, మధ్య మధ్యలో కలుపుతూ ఉంటాను. ఇంకా ఈ లోపల నిమ్మకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. అయితే నిమ్మకాయ పచ్చళ్ళలో చాలామంది గింజలు తీయరు, అలాగే నిమ్మకాయలు కట్ చేసేసి ఊరబెట్టేస్తారు. కాకపోతే గింజలు ఉంటే చేదు వస్తుందేమో అని చెప్పి నాకు ఒక ఇది, అందుకే ఆ నిమ్మకాయలో ఉన్న గింజలన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను. పెద్ద పెద్ద కాయలు అయితే ఇంకా బాగుండేవి, కాకపోతే ఇవి కొంచెం చిన్న కాయలు అయిపోయాయి. అయినా పర్లేదులేండి, ఏదైనా సరే నిమ్మకాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడే కదా. అయితే ఇప్పుడు ఈ నిమ్మకాయ పచ్చడిలో కావాలి అనుకుంటే మనము క్యారెట్స్, కాలీఫ్లవరు, తర్వాత పచ్చిమిరపకాయలు అండి. నా దగ్గర పచ్చిమిరపకాయలన్నీ కొంచెం ఎండినట్లుగా ఉన్నాయి, అందుకే వేయలేదు. కానీ అసలు ఈ నిమ్మకాయలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకొని పచ్చడి పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. మళ్ళీ అయినా కలుపుకోవచ్చులేండి, ప్రాబ్లం ఏం లేదు. అందుకని ఫస్ట్ అయితే మాత్రం నిమ్మకాయల్ని ఊరబెట్టేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ ఎందుకు కొలతలాగా వేసుకుంటున్నానంటే ఉప్పు కారాలు వేసుకోవాలి కదా తర్వాత, అందుకని త్రీ కప్స్కి ఒక కప్పు కారము ఒక కప్పు సాల్ట్ అనమాట. అందుకని చెప్పేసి కొలత పెట్టుకున్నాను చిన్న కప్పు. నాకైతే సిక్స్ కప్పులు వచ్చాయి మొత్తము. అంటే ఇప్పుడు ఒక రెండు కప్పులు సాల్ట్, రెండు కప్పులు కారము. కారం మాత్రం నేను థర్డ్ డే కానీ ఫోర్త్ డే కానీ వేసుకుంటానండి. ఇప్పుడు మాత్రం ఉప్పు పసుపు అంతే, ఇంకేం వేయట్లేదు. ఎందుకంటే అది బాగా ఊరాలి, ఊరిన తర్వాతే కదా నిమ్మకాయ అంతా కూడా సాఫ్ట్ అయిపోద్ది. మీరు కావాలి అనుకుంటే నిమ్మకాయ జ్యూస్ కూడా పిండుకోవచ్చు, కానీ అవసరం లేదు, పిండుకోకపోయినా పర్లేదు. ఒక త్రీ ఫోర్ డేస్లో మనకి బాగా మెత్తబడిపోతాయి అన్నమాట. సో జ్యూస్ అంతా అప్పుడు ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. సాల్ట్ పసుపు అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి అన్నమాట నిమ్మకాయలని చూస్తుంటే. సో ఇప్పుడు దాన్ని అయితే పక్కన పెట్టేశాను. మీకు త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత చూపిస్తానులేండి, దాంట్లో ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ కూడా వేసి అప్పుడు ఆ వ్లాగ్లో చూపిస్తాను మీకు పచ్చడి ఎలా పెట్టుకోవాలో. ఇంక ఈ లోపల ఇదైతే స్టవ్ ఆపేసి మొత్తం అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం సేపు ఫ్యాన్ కింద కనుక పెట్టేస్తే చల్లారిపోతుంది. ఆ తర్వాత మనం ఎంచక్క ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. స్నాక్స్కి బ్రెడ్ క్రమ్స్ చాలా బాగా పనిచేస్తాయండి. ఏదైనా స్నాక్స్ చేసేటప్పుడు అంటే మనం ఆలూ టిక్కీస్ కానీ లేకపోతే ఏదైనా ఫ్రెంచ్ ఫ్రైస్ కావచ్చు, లేకపోతే ఏదైనా క్రిస్పీగా ఐటమ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ బ్రెడ్ క్రమ్స్ మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అందుకే చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా వెల్లుల్లిపాయలు ముందే వెల్లుల్లిపాయలని వాటర్లో నానబెట్టేశాను కదా. సో ఇదిగోండి ఇప్పుడైతే ఒలిచేస్తున్నాను. అయితే ఇదివరకు వీడియోలో అక్క వెల్లుల్లిపాయలని వాటర్లో తడపడం వల్ల దాని స్మెల్ పోతుంది కదా, లేకపోతే నిలవ ఉంటుందా, పాడైపోద్ది కదా అట్లా అన్నారు. ఏమోనండి, నేను ఎప్పుడైనా సరే నాకు వెల్లుల్లిపాయలు త్వరగా ఈజీగా వచ్చేయాలి అంటే నేను మాత్రం ఎప్పుడు ఇలాగే వాటర్లో నానబెట్టేస్తాను, అల్లం కానీ వెల్లుల్లిపాయ కానీ. ఆ తర్వాత ఇదిగోండి ఈజీగా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొంచెం టైం ఒక వన్ అవర్ అలా అయింది. ఒక్కొక్కసారి అయితే ఇంకా ఎక్కువసేపు నానబెట్టేస్తాను, ఇంకా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇదిగోండి ఇది వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి వెల్లుల్లిపాయలు. అల్లం కూడా అంతే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. అయితే అల్లం పైన ఆ స్కిన్ అయితే నేనేం తీయను, కాకపోతే ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడుగుతాను అనమాట అల్లాన్ని మాత్రం, ఆ మట్టి అంతా పోయే వరకు. అల్లం పైన ఉన్న స్కిన్ తీసేస్తే ఘాటు పోతుంది అన్నారు, నేను అందుకే అప్పటి నుంచి అదేం తీయను, నీట్గా వాష్ చేస్తానన్నమాట మట్టి లేకుండా. ఇదిగోండి ఇలా మంచిగా కడిగేసి ఇప్పుడు దీన్ని అయితే మిక్సీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బయట నిల్వ చేయాలా ఫ్రిడ్జ్లో నిల్వ చేయాలా అని అడుగుతున్నారు. నేనేంటంటే అప్పటికప్పటికే వాటర్లో నుంచి తీసి డైరెక్ట్గా మిక్సీ చేసుకుంటున్నాను కాబట్టి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఒకవేళ మీరు పిల్లలకి పంపించాలన్నా బయట ఎవరైనా అంటే బయట ఉన్న పిల్లలకి ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి అవసరం పడతాయి కదా, సో బయట నిల్వ చేయాలి అంటే అల్లంని కానీ వెల్లుల్లిపాయని కానీ ఒక ఫ్యాన్ కింద ఒక వన్ అవర్ పాటు ఆరబెట్టేసేయండి. అది అందులో ఉన్న వాటర్ అంతా బాగా డ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక చేస్తే బయటే నిల్వ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. అయితే బయట నిల్వ చేయాలి కాబట్టి అందులో ఉప్పు, పసుపు, ఒక రెండు నిమ్మకాయలు, చిన్న సైజు నిమ్మకాయ రసం వేసాను. అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. వాటర్ అయితే మామూలుగా వేయాల్సిన అవసరం లేదండి. కాకపోతే నేను ఎందుకు వేసానంటే వాటరు నాకు మిక్సీ జార్ కొంచెం పెద్దది కదా, సో అది తిరగాలి అంటే కొంచెం వాటర్ పడుతుంది, అందుకని ఒక రెండు మూడు స్పూన్లు వేసాను అంతే, ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు అంతే. ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసాను. వెనిగర్ మాత్రం వేయకండి, అస్సలు ఏం బాగోదు. అంటే బయట నిలువ ఉండాలి అని చెప్పి కొంతమంది వెనిగర్ కూడా వేస్తారు, సో వెనిగర్ మాత్రం వేయొద్దండి. అంటే ఏమో నాకు అసలు ఆ వెనిగర్ వాసనే నచ్చట్లేదు, అందుకే నేను అది వేయలేదన్నమాట. నిమ్మరసమే వేసుకున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను అంతే. ఇప్పుడు దీన్ని మీరు బయట కూడా నిల్వ చేసుకోవచ్చు, అంటే బయట స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంక మీకు చెప్పాను కదా fish pachadi అయితే చేస్తున్నాను అని చెప్పి, ఇదిగోండి చేపలు. అయితే మీరు ఈ చేప ముక్కల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కూడా కావాలంటే కట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను మాత్రం ఆ ముక్కని ముక్కలాగా అలాగే ఉంచేసాను అనమాట. అయితే బోన్స్ ఉన్న ఉంటాయి కదా అవి తీసేస్తున్నాను, అంటే తల, తోక, మధ్యలో అదంతా ఉంటాయి కదా అవన్నీ తీసేసి కొంచెం గట్టిగా ఉన్న పీసెస్ ఉంటాయి కదా మధ్యలో పీసెస్, అవి మాత్రం తీసుకున్నాను. అందులో ఉప్పు పసుపు వేసేసి బాగా కలిపేస్తున్నాను అనమాట. కలిపేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉప్పు పసుపు పట్టిస్తే ముక్కకి ఉప్పు పట్టుకుంటుంది కాబట్టి ఇవాళే అంటే వెంటనే తినేయాలి అన్నా కూడా తినొచ్చు అనమాట. మామూలుగా అయితే పచ్చళ్ళన్నీ కూడా ఒక రెండు మూడు రోజులు నిలవ ఉండి అంటే బాగా ఉప్పు కారాలు అన్నీ సెట్ అయ్యాకే కదా తింటాము. సో ఇలా ఉప్పు పసుపు ముందే చేపకు పట్టించడం వల్ల వెంటనే కూడా తినేయొచ్చు. అసలే పచ్చడి అంటే నేను అసలు కంట్రోల్ చేసుకోలేను, అందుకని ఫస్టే చేపకి ఉప్పు పసుపు పెట్టేసి కొంతసేపు పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఈ తల తోక ఉంటాయి కదా అవన్నిటికి కూడా ఉప్పు పసుపు పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అది పులుసు చేసుకుందాంలే అని. మరి తల తోక అవైతే బాగోవండి పచ్చడికి, మధ్యలో బాడీ పీస్ ఉంటుంది కదా అదైతేనే బాగుంటుంది అనమాట పచ్చడికి. సో ఇంకేంటంటే అది పక్కన పెట్టేశాను, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. ఇదంతా బాగా వేడిగా ఉన్నప్పుడు కూడా కొంచెం మెత్తగా ఉంటుంది బ్రెడ్ క్రమ్స్. ఫ్యాన్ కింద పెట్టేశాక ఫ్యాన్ గాలికి బాగా ఆరిపోయింది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఇలా బాక్స్లో అయితే వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. మీరు చూసే అర్థమవుతుంది కదా, ఇలా చేత్తో ఇలా పట్టుకుంటే కరకరలాడుతున్నాయి అన్నమాట బ్రెడ్ క్రమ్స్ అనేవి. సో అంటే మనం బయట ఇది కొనాలి అంటే ప్యాకెట్ టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. మొన్న నేను కేక్ బేకర్స్ అని అదే అన్నీ ఉంటాయి కదా కేక్కి సంబంధించినవి, సో అక్కడ ఉన్నాయన్నమాట ఈ bread crumbs. Half K G packet అనుకుంటా టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. సో ఎంచక్క ఇంట్లో ఇప్పుడు మనం ఇప్పుడు నేను తెచ్చింది ఒక థర్టీ రూపీస్ బ్రెడ్ ప్యాకెట్ని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇది ఒక పావు కేజీ ఉండొచ్చు, పావు కేజీ బ్రెడ్ అది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట బ్రెడ్ ప్యాకెట్. సో అది మొత్తం పౌడర్ చేసుకున్నాను, నాకు థర్టీ రూపీస్తో అయిపోయింది. అదే బయట అనుకోండి half K G packet two hundred rupees అంటే కాస్ట్ ఎక్కువే కదా. సో అది అందుకని చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా చేప అయితే ఉప్పు అంతా పట్టించేసి ఒక half an hour forty minutes అలా అయ్యింది. ఇంక ఇప్పుడు పచ్చడి అయితే చేసుకుంటున్నాను. కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను, డీప్ ఫ్రై చేయాలి కదా చేపని. అయితేనండి ఇక్కడ నేను ఫస్ట్ అయితే సన్ఫ్లవర్ ఆయిలే వేసుకున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుందండి చేప. హాఫ్ కేజీ చేపకి పావు కేజీ ఆయిల్ పడుతుంది. ఫస్ట్ అయితే పావు కేజీలో ఒక one fifty grams sunflower oil కడాయిలో వేసుకున్నాను. వేసుకొని ఇదిగోండి ఇలాగా అంటే బాగా నూనె మరిగిన తర్వాత మంటని కొంచెం తగ్గించి చేపల్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్లనే చేప లోపల వరకు ఆయిల్ అంతా వెళ్ళి బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. క్రిస్పీగా ఉంటేనే మనకి పచ్చడి అనేది స్మెల్ రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనం దీన్ని బయట కదా నిల్వ చేస్తాము కాబట్టి చేప ముక్కల్లో తడి లేకుండా బాగా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఫస్ట్ మాత్రం నూనె వేడిగా ఉన్నప్పుడే వేయండి. ఎందుకంటే నూనె వేడెక్కకుండా చేప కానీ చికెన్ కానీ ఏదైనా ఫ్రై చేసుకున్నాం అనుకోండి పెనానికి అంటుకుపోతుంది. ఆ కడాయి ఉంది కదా, సో ఆ కడాయికి అంటుకుపోతుంది అనమాట. కాబట్టి నూనె బాగా మరిగిన తర్వాత అప్పుడు చేప అయితే చేప, చికెన్ అయితే చికెను, రొయ్యలు అయితే రొయ్యలు, ఏదైనా సేమ్ ప్రాసెసేనండి, పెద్ద వేరియేషన్ అయితే ఏమీ ఉండదన్నమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే నేను చేపలన్నింటినీ ఫ్రై చేసుకున్నాను. కలపడానికి వీలుగా ఉండాలి కదా, అందుకని కొంచెం పెద్ద ప్యాన్లోకి మార్చుకున్నాను అనమాట ఆయిల్. సో ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసేసాను అనమాట, ఒక్కొక్క స్పూన్తోనే ఎక్కువ వేసేసాను. సో అది చెప్పాలంటే త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. గ్రామ్స్లో చెప్తే అర్థం కావట్లేదు అక్క అన్నారు కదా, అందుకని చెప్తున్నాను. ఇది వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇది వచ్చేసి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజు ఉంటుంది కదా నిమ్మకాయ, సో అంత నిమ్మకాయ చింతపండు తీసుకొని రసం తీసుకొని సిమ్లోనే అదంతా కూడా పెట్టి బాగా మగ్గించుకోవాలి.
ఆయిల్ అంతా బయటకు వచ్చేసి అది చింతపండు ఇగురంతా దగ్గరికి అయిపోవాలి. చూస్తున్నారు కదా, బయటికి మనం పులిహోర కలిపేటప్పుడు చింతపండు అంతా బాగా ఉడికి దగ్గరికి అయిపోద్ది కదా, సో ఇలా అయిపోవాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత అయితేనండి ఒక మాట చెప్పాలి, నిమ్మకాయతో కూడా చేసుకోవచ్చు, కానీ నిమ్మకాయ కంటే కూడా చింతపండుతో చేసిన పచ్చడి ఊరే కొద్దీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా మీరు నిమ్మకాయ వేసుకున్నారనుకోండి, అంటే కొంచెం చేదులాగా వస్తుంది అనమాట. నిమ్మకాయ మనం చేదు వస్తుంది కదా పైన, సో ఎక్కువ రోజులు నిల్వ ఉండేటప్పుడు ఏమవుద్దంటే నిమ్మకాయ చేదు వస్తుంది. నిమ్మకాయ కంటే చింతపండే చాలా బాగుంటుంది. సో ఒకసారి ఎవరైనా నిమ్మకాయతో పెట్టేవాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చింతపండుతో కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత చింతపండు అంతా బాగా చల్లారిపోయిన తర్వాత అందులో త్రీ స్పూన్స్ కారము, వన్ అండ్ హాఫ్ స్పూను ధనియాల పొడి, ఇవన్నీ మామూలు ప్యాకెట్ అనమాట, ఆశీర్వాద్ వాడతాను నేను. సో ఆ తర్వాత సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇందాక చేపలో కూడా సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకని చూసి వేసుకో వేసుకుంటాను అనమాట. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను, త్రీ స్పూన్స్ వేసుకున్నానండి కారము. ఇంకా ఇది వచ్చేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అనమాట. ఇప్పుడు ఒక కప్పు ఆవాలు ఉంటుంది కదా, ఒక కప్పు ఆవాలకి అరకప్పు జీలకర్ర, పావు కప్పు మెంతుల్ని కడాయిలో సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని డ్రై రోస్ట్ లాగా చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటాను. మామూలుగా నేను అది చేపల పులుసులో వేసుకుంటే చాలా మంచి వాసన వస్తుంది. చేపల పులుసు అనే కాదు, పులిహోరలో కానీ బెండకాయ పులుసు, వంకాయ పులుసు, ఇట్లా ఏ పులుసులో వేసుకున్నా సరే మంచి వాసన వస్తుంది అనమాట. సో అది కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా అన్ని పౌడర్స్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి ఉప్పు కారం సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేయండి. ఆ పులుపుకి సరిపడా ఉప్పు కారం సరిపోకపోతే కొంచెం వేసుకోండి, ఇంకేమీ వేయొద్దు. ఉప్పు కారం మాత్రమే సరిపోయిందా లేదో చూసుకొని, కారం సరిపోలేదు పులుపు ఎక్కువగా ఉంది అనుకుంటే కొంచెం కారం వేసుకోండి, ఉప్పు సరిపోలేదు అనుకుంటే కొంచెం ఉప్పు వేసుకోండి. అంతేగాని ఇంకా గరం మసాలా కానీ ధనియాల పొడి ఇంకేమీ వేయొద్దు, సరిపోతుంది అనమాట. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది చేప అనుకుంటున్నాను నేను. ఆ తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసిన తర్వాత పల్లి ఆయిల్ ఉంటుంది కదా, పచ్చిదే అనమాట పల్లి ఆయిల్, ఎక్కడ కాచి అట్లా ఏం లేదు, పచ్చి పల్లి ఆయిల్ వేసేసాను. ఫస్ట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను కదా సన్ఫ్లవర్ ఆయిల్, లాస్ట్లో పల్లి ఆయిల్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. సో పచ్చి పల్లి ఆయిల్ వేయడం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఈ పచ్చడే కాదు ఏ పచ్చడికైనా సరే పచ్చి ఆయిల్ వేయడం వల్ల మెయిన్గా పల్లి ఆయిల్ కానీ లేకపోతే నువ్వుపప్పు నూనె ఉంటుంది కదా, సో అదైనా కానీ వేస్తే మంచి వాసన వస్తుంది. అందుకే పచ్చి ఆయిలే వేస్తాను అనమాట నేను. ఎందుకంటే అది ఫ్రై అయిందనుకోండి, ఫ్రై అయినప్పుడు అందులో ఉన్న స్మెల్ అంతా పోతుంది, అప్పుడు మనకి ఆ ఫ్లేవర్ రాదు. అందుకే నేను పచ్చి ఆయిలే వేస్తాను. సో మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే మనకి fish pachadi రెడీ అండి. అసలు ఎంత బాగుందో తెలుసా, అసలు నేను మాటలతో చెప్పలేను అనమాట, అంత బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. సో ఇంక ఇప్పుడు దీన్ని ఏంటి అంటే బాగా కొంచెం ఊరిన తర్వాత రేపటికి బాగా ఉంటుంది. కాకపోతే చెప్పాను కదా, సో పచ్చళ్ళు అంటే ఇంక అస్సలు నేను టేస్ట్ చేయకుండా ఉండలేను. అందుకని ఫస్ట్ ఒక ముక్క కొంచెం ఇగురు వేసుకొని తినేస్తాను అనమాట. అన్నం కూడా తినకుండా ఈ పచ్చడి కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాను, ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తిందామా అని చెప్పేసి. సో ఇదిగోండి చూసారు కదా, నేను ఆశీర్వాద్ కారం వాడాను కాబట్టి కలర్ అలా ఉంది. త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ కనుక వాడితే ఇంకా చాలా బ్రైట్గా ఉంటుంది అనమాట, కలర్ రెడ్ కలర్లో ఉంటుంది. సో కారము ఆశీర్వాద్ అయినా టేస్ట్ వైజ్ బాగుంటుంది. మంచి కలర్ కావాలి అనుకుంటే త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అయితే వేసుకోండి. సో అది అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, నేను మాత్రం ఇంక కడుపు నిండా అన్నం తినేసాను అనమాట, ఒక చేప ముక్క పెట్టేసుకొని. సో అది నాకు చాలా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఆ తర్వాత ఆ టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.